సో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, అలాగే జై Jagannath. హాయ్ ఫ్రెండ్స్, ఈ జగన్నాథుణ్ణి మీకు నేను గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నా. సో నా యొక్క చిన్న కానుక మీకు ఇవ్వాలనుకుంటున్నా. సో మీరు దానికోసం ఏం చేయాల్సిన అవసరం లేదు, ఈ Jagannath సిరీస్ అయితే చూడండి మొత్తం. మీరు చూడాలంటే నోటిఫికేషన్ రావాలంటే ఒక చిన్న సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇలాంటి జగన్నాథుని కొన్ని తెచ్చిన, సో మీకు డెఫినెట్లీ ఫ్రీగా మీ ఇంటి దాకా రావాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందులో మీరు కూడా ఉండాలని కోరుకుంటున్నా. సో ఈ Jagannath సిరీస్ అయితే చూడండి, లాస్ట్లో చెప్తా ఈ జగన్నాథుని మీకు ఎట్లా గిఫ్ట్గా ఇస్తాను. జై Jagannath. సో మీకు రెండు వీడియోలు చూపిస్తా చూడండి.
ఆ టెంపుల్ ఫ్లాగ్ ఎప్పుడు గాలికి ఇటు వేస్తుంటే ఆపోజిట్ డైరెక్షన్లో ఎగురుతుందంట. దీని
Puri Jagannath Temple గోపురం పైన ఆ జెండా ఆపోజిట్ డైరెక్షన్లో ఎగురుతుందని ఈ వీడియో. సో రెండో వీడియో చూడండి.
ఆ టెంపుల్ పైన ఒక సుదర్శన చక్రం ఉంటుంది. మీరు ఆ టెంపుల్లో ఎటువైపు నుంచి వెళ్ళి చూసినా సరే ఆ సుదర్శన చక్రం అనేది మీ వైపే ఫోకస్ చేసి ఉన్నట్టు ఉంటుందంట.
సో ఏదైతే గోపురం పైన ఉన్న చక్రం ఏదైతే ఉందో చక్ర, సో అది ఏ డైరెక్షన్లో చూసినా కూడా అది స్ట్రేట్గా మనకు కనబడుతుంది, అంటే గోల్గా మనకు కనబడుతుంది అని ఈ వీడియో. సో దీంట్లో VR Raja బ్రదర్ అయితే అసలే తప్పులేదు, ఎందుకంటే ముందే చెప్పిండు, అదే వీడియోలో చెప్పిండు అట. సో ఆ చక్రం ఏ డైరెక్షన్లో చూసినా మనకు గోల్గా కనబడుతుంది అట. అలాగే ఆ ఫ్లాగ్ ఎటు ఆపోజిట్ డైరెక్షన్లో ఎగురుతుంది అట. సో so VR Raja చెప్పింది ఏది రియల్ ఏది ఫేకో మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. అటాన్ అయితే చెప్పిండు మనకు, సో కన్ఫర్మ్ అయితే తెలియదు. సో కన్ఫర్మ్గా మనం తెలుసుకుందామని నేనైతే స్వయంగా పోయినా. సో ఇప్పుడు ఆ జెండా మాట్లాడదాం, దాని తర్వాత చక్ర చెప్తాను నేను. జెండా వచ్చేసి నేను కూడా చూసిన, పైలా రెండు మూడు సార్లు చూసిన, గాలికైతే నార్మల్ డైరెక్షన్ అయితే ఎగిరింది. కానీ కొన్ని సందర్భాల్లో సో నేను తెలుసుకుంది ఏంటంటే జస్ట్ మధ్యాహ్నం టైం ఆరతి టైంలో, అలాగే సాయంత్రం ఆరతి టైంలో ఆ ఫ్లాగ్ అనేది అపోజిట్ డైరెక్షన్లో ఎగురంగా నేనైతే చూసిన. సో ఇప్పుడే సాయంత్రం ఆరతి బ్రో, ఇప్పుడు చూడండి ఏ ఆ జెండా ఏ డైరెక్షన్లో ఎగురుతుందో. ఇంకా మిగతా వేరే జెండాలు కూడా చూపిస్తా చూడండి. ఇప్పటికి గంట గంటన్నర అవుతుంది. జెండా అనేది అపోజిట్ డైరెక్షన్లోనే ఎగురుతుంది. ఇది అండ్ నైన్కు ఉన్నది. సో రెండు అపోజిట్ డైరెక్షన్లోనే ఉంటాయి. సో ఇప్పటికి గంట గంటన్నర అవుతుంది. అక్కడ చెప్తున్న పంతులు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళు ఏమంటారు, చాలా తక్కువ మందికే కనబడుతుంది. సో ఇది కొన్ని సందర్భాల మూమెంట్, కొన్ని సెకండ్లు, కొన్ని సెకండ్లు అని అన్నాను కానీ కొన్ని నిమిషాలు, కొన్ని నిమిషాలు మాత్రం ఇట్లా ఎగురుతుంది ఆపోజిట్ డైరెక్షన్లో. అది కొంతమందికి కనబడుతుంది, చాలా మంది చూడాలనుకున్నా కూడా కనబడదని అక్కడ పంతులు అయితే చెప్తారు. కానీ నేను త్రీ డేస్ ఉన్నా, త్రీ డేస్లో ఆరున్నరకు, ఏడున్నరకు, ఎనిమిదిన్నరకు, పదిన్నరకు ఇలా టైం అనేది నేనేం ఫిక్స్ అయిపో, కానీ ఈ మూడు గంటలు ఆపోజిట్ డైరెక్షన్లో అయితే ఎగిరింది. సో ఈ మూడు గంటలు నేను అక్కడనే ఏదో ఆశ్చర్యపడుకుంటూ చూసుకుంటా నేను ఆడ కూర్చున్నా అంతే. సో స్వయంగా ఆడ జెండా ఫ్లాగ్ అనేది ఆపోజిట్ డైరెక్షన్లో ఎగురుతుంటే స్వయంగా శ్రీకృష్ణుని అది చూస్తున్నట్టు అదొక ఫీలింగ్ అనేది అనిపిస్తుంది. కానీ ఇది రియల్. ఎస్, VR Raja చెప్పింది రియల్. అండ్ ఇంకోటి వచ్చేసి ఆ చక్ర ఏదైతే చక్రం లాగా ఉంటుందో, సో అది కొన్ని వందల టన్నులు ఉంటుంది గోపురం పైన. సో దాని గురించి తెలుసుకుందాం.
ఇప్పుడు ఇది Jagannath టెంపుల్కి మనం కొంచెం రైట్ సైడ్ ఉన్నాం మనం. సో ఇది కొంచెమే రైట్ సైడ్ ఉన్నాం మనం, ఇంకా మొత్తం రైట్ సైడ్ రైట్ కోలేము. సో ఇప్పుడు మీకు కొంచెం ఇంకా రైట్ సైడ్ పోయి చూపిస్తాను నేను. అండ్ టెంపుల్కి వెళ్ళి రైట్ సైడ్ ఎగ్జిట్ ఒకటి ఉంది, సో అది చూపిస్తాను మీకు చూడండి. సో ఇది వచ్చేసి ఎగ్జిట్, ఇది టెంపుల్ ఎగ్జిట్ ఇది. సో రైట్ సైడ్ ఉంది. సో ఇక్కడికి వెళ్ళి హనుమాన్ హనుమాన్ టెంపుల్ కూడా ఉంది. అలాగే కొంచెం ముంగట ఒక పది అడుగులు, జస్ట్ పది అడుగులు ముంగటేసి మీరు పైన మనకు కనబడుతుంది. సో ఇక్కడ దాకానైతే మనకు చెట్లు అడ్డం ఉంటాయి, సో అందుకొరకే మనకు క్లియర్గా కనబడదు. సో ఇక్కడికి వెళ్ళి మనకు క్లియర్గా కనబడుతుంది చూడండి, చూసిల్లా. ఇప్పుడు మనకు ఆ చక్రం అనేది కనబడతలేదు, ఆ చక్రం అనేది ఇప్పుడు క్రాసే కనబడుతుంది, రైటా. సో ఇప్పుడు ఆ చక్రం అనేది మనకు గోలుగా కనబడతలేదు.
సో ఏదైతే ఆ చక్ర చక్రం ఏదైతే ఉందో అది మనకి ఏ డైరెక్షన్ చూసినా స్ట్రేట్గా గోల్గా కనబడుతుంది అనేది ఫేక్.
అది ఫేక్. ఫేక్.
ఎస్, మీరు అక్కడికి వెళ్ళినప్పుడు ఎప్పుడైనా గమనించండి. సో లెఫ్ట్ సైడ్ పోండి, ఒక హనుమంతుని టెంపుల్ ఉంటుంది. హనుమంతుని టెంపుల్ జస్ట్ కొంచెం ఒక పది అడుగులు వేసేవారు కదా, మీకు ఆ చక్రం అనేది గిట్లా కనబడేది, మొత్తం గిట్లా కనబడుతుంది. సో అది అనేది ఫేక్. సో ఇది ఫేక్ అని చెప్తున్నాక చాలా మందికి Jagannath మీద కొంచెం అనేది నమ్మకం అనేది దక్కుతుంది. రియల్ చెప్తున్నా బ్రో, నేను స్వయంగా చూసిన కొన్ని రియల్గా చెప్పాలంటే కొన్ని ఫేకే ఉన్నాయి. సో ఇంకా కొన్ని సందర్భాలు ఉన్నాయి, ఆడ ప్రసాదం కానీ లేదంటే ఆడ అలల సౌండే కానీ. సో ఆడ పెద్ద mystery అనేది శ్రీకృష్ణుని గుండె. సో యాక్చువల్లీ ఆడ గుండె ఉందా లేదా, లేదంటే అక్కడ ఏదైనా ఇవి కూడా ఫేకేనా అనేది ఇక పైన ముందు వీడియోలో అయితే చెప్తా. సో ఒక్కొక్క వీడియో మాత్రం ఇదైతే ముందు చెప్తున్నా, రియల్ ఉంటే రియల్, ఫేక్ ఉంటే ఫేక్. నా కళ్ళతో చూసింది అయితే చెప్తా. అండ్ లోపట్ల అలాగే ఆ గుడి యొక్క నీడ కూడా కింద పడది, ఆ నీడ కనబడది అని అంటారు. అలాగే గుడి పైన పక్షులు ఎగిరాయి అని అంటారు. ఇవన్నిటికీ ముంగట ముంగట వీడియోలు వస్తాయి బ్రో, విత్ ప్రూఫ్. అండ్ లోపట్ల మొబైల్ టెంపుల్ లోపట్ల కెమెరా అలౌట్ లేదు. సో స్వయంగా నేనైతే చూసింది చెప్తా, సరేనా. సో ఆ నీడ కానీ అక్కడ ఎగిరే పక్షులే కానీ, అండ్ అతి పెద్ద వంటగది Puri Jagannath ది. సో ఆడ కిచెన్లో ఒక ఒక కుండ పైన ఒక కుండ పెట్టి అన్నం ఉడికిస్తారు. సో పైన కుండలో అన్నం ఉడుకుతుంది. ఇవన్నీ ముందు ముందు వీడియోలు చెప్తా విత్ ప్రూఫ్. సో ఇంతకు ముందు కూడా వీడియోలు చెప్పిన, ఎస్ విత్ ప్రూఫ్ నేను చూసింది మాత్రం చెప్తా.
కొన్ని విషయాలు నాకు కూడా అనిపించింది, అబ్బా ఇవి నిజమైతే మంచిగా ఉండు అని. కానీ ఎంతనైతే ఇవి అనిపించినాయో దానికన్నా వీటిని బ్రేక్ చేసే అంత ఆడ పాజిటివ్ కొన్ని ఉన్నాయి. సో అవి కూడా చాలా బాగున్నాయి బ్రో. అక్కడ చార్ ధామ్లో ఒక ధామ్ అంటే అది వట్టిది కాదు. సో మీరు ఆలోచించుకోండి. ఇకపైన ముందు వీడియోస్ చాలా ఎస్ ఫేక్ ఉంటే ఫేక్, రియల్ ఉంటే రియల్, అంతే. ఓకే, జై హింద్, జై Jagannath.
So friends, Jagannath tour video చూడాలంటే ఈ వీడియో చూడండి. అలాగే అక్కడ చుట్టుపక్కల చాలా టెంపుల్స్ ఉన్నాయి. సో ఆ వీడియో చూడాలంటే ఈ వీడియో చూడండి.
ଜୟ Jagannath କହି ଦୁଇ ହାତ ଟେକି ଦେଇ।